ఏంటంటే ఒక చిత్రకారుని యొక్క ఆ చిత్రీకరించడం మీద ఉన్న ఒక సమగ్రమైన పరిపూర్ణమైన ఆ విధానాల ప్రక్రియలు కానీ అవన్నీ కూడా అలాగా ఒక సెమినార్ లాగా ఒక ఇది పెడితే ఇంకా ఆ చిత్రకారునికి మరింత మనం ఆ చిత్రకళకి, అలాగే ఏంటంటే అవి చూసి నేర్చుకునే వాళ్ళకి, విని తెలుసుకునే వాళ్ళకి కూడా ఇంకా బాగుంటుందని చెప్పి మనం అందరం కలిసి అటువంటి కార్యక్రమం మళ్ళీ ఒకటి ఏర్పాటు చేసుకోవాలని కూడా నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రాంబాబు గారు మాట్లాడారు.
ఈనాటి ఈ కార్యక్రమం డ్రీమ్ రమేష్ తలపెట్టి మిగతా ఆర్టిస్టులకు కానీ ఆర్ట్ సొసైటీలకు కానీ ఒక విధమైనటువంటి సందేశాన్ని ఇచ్చారు. ఈ కార్యక్రమం నిర్వహించడానికి ఇంతమంది పెద్దలు వచ్చారు. ప్రత్యేకంగా అందరూ కళాకారులే కనుక ప్రత్యేకంగా కళాపోషకులైన శ్రీ గోళ్ళ నారాయణరావు గారు ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా ముందుకు నడిపిస్తూ చాలా విషయాల్ని తెలియజేస్తూ ప్రతి ఒక్కరి యొక్క మాట్లాడిన విషయాన్ని క్లుప్తంగా మళ్ళీ తెలియజేస్తూ నడపడం జరుగుతుంది. అయితే ఇందుట్లో ప్రధాన ఆకర్షణగా స్వర వీణ పాణి గారు మన ఈ వాసు గారి ఈ సంతాప సభకు వచ్చి నిజంగా చిత్రకారులుగా మేమందరం చాలా గర్వపడుతున్నాం. మీరు కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనాలని అనిపించినందుకు మాకు నిజంగా చాలా సంతోషం అనిపించింది.
అయితే వాసు గారితో నాకుండే అనుబంధం 1996లో ఆల్రెడీ గతంలో కిందటి వారం మేము వాళ్ళ వాసు గారి యొక్క శిష్య బృందం కళాదర్శనంలో నిర్వహించడం జరిగింది. ఆల్రెడీ అందరూ మాట్లాడుకున్నాం. అయితే ఇక్కడ ఇంకా కొత్త కొత్త వాళ్ళందరూ అంటే ఆర్టిస్టులే, అక్కడికి రాని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చారు కనుక నాకుండే అనుబంధం మరొకసారి చెప్పుకోవడం నాకు కాస్త ఆనందాన్ని, వారి మీద గౌరవాన్ని తెలియజేసినట్టు ఉంటుందని చెప్తున్నాను. నేను విజయవాడ పడమట్లో ఉండే ఎన్ఎస్ఎం పబ్లిక్ స్కూల్లో ఆర్ట్ మాస్టర్గా చేస్తూ ఉన్నాను. అయితే అప్పటికే మాస్టారు కళాదర్శంలో ఒక ఆర్ట్ మాస్టర్గా వర్క్ చేస్తున్నారు. అయితే వారి పెద్దవారు కనుక మిగతా పనులన్నీ వారికి చెప్పలేక ఫాదర్ జోసెఫ్ స్టైన్ నన్ను పిలిచి అక్కడ కళాదర్శంలో కొన్ని పనులు ఉన్నాయి, అవన్నీ చేయాలి అని చెప్పేసి ఆర్ట్ వర్క్స్ నాకు అప్పచెప్పడం జరిగింది. ఆ సందర్భంలో వారు పరిచయం అయ్యారు. పరిచయం అయినప్పుడు అప్పటి వరకు నేను చూసిన బొమ్మల విధానం వేరు, నా నేపథ్యం వేరు. నా నేపథ్యాన్ని బట్టి నేను నేర్చుకున్న బొమ్మల విధానం వేరు. ఆ రోజు చూశా, వీరి బొమ్మలన్నీ ప్రత్యేకంగా ఉన్నాయి. ఆ రోజు వెంటనే నాకు అర్థం కాదు, ఏది ఒక బొమ్మ వేస్తే దాంట్లో ఆ క్లారిటీ లేదు, ఆ ఎనాటమీ లేదు, లేదంటే ఆ కలర్స్ ఏంటి ఇలా ఉన్నాయి, ఏది ఇలా వేయలేదంటే అలా వేయలేదంటే నాలో నాకే ఊహలు వచ్చాయి. అది గడిచిన కొద్దీ అంటే మేమేమో డబ్బులు ఎలా సంపాదించాలో దానికి సంబంధించిన ఆర్ట్ నేర్చుకున్నాం. నిజంగా చెప్తున్నాం, మేము చేసేదంతా పోర్ట్రేట్ వర్క్స్ మెయిన్గా. ఎవరికి ఏది కావాలంటే అది చేసే పనిలో మేము ఉన్నాం. గడిచిన కొద్దీ ఆ బొమ్మ యొక్క విలువ మాకు తెలుస్తూ వచ్చింది. ఎందుకనంటే మేము బ్రతకడం కోసం బొమ్మ వేసాం, కానీ వారు మాత్రం వారి కోసం ఆ బొమ్మ వేశారు. వారి కోసం అంటే తనేంటో, తన ఆలోచనలేంటో, అవి ఎట్లా ఎక్స్ప్రెస్ చేయాలి అనేది వారి చిత్రాల్లో చాలా ప్రస్ఫుటంగా తెలిసింది. ఇది ప్రైమరీ స్థాయిలో తెలియదు. ఆర్ట్లో ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత, కొంత వయసు పడిన తర్వాత మాత్రమే దాని విలువ తెలుస్తుంది. ఇది నా ఎక్స్పీరియన్స్, అది జనరలైజ్ చేస్తున్నానని అనుకోవద్దు, సుమారుగా అలాగే ఉంటుందనే భావంతో నేను చెప్తున్నాను. అప్పుడు పరిచయమైన అప్పుడు వరకు మేమందరం కూడా వారిని శ్రీనివాస్ గారనే పిలిచేవాళ్ళం. అప్పుడు శ్రీనివాస్ గారే, తర్వాత తర్వాత కేఎస్ వాస్ అన్నారు. కేఎస్ వాస్ అని ఒకసారి ఫేస్బుక్లో చూసా, కేఎస్ వాస్ ఎవరబ్బా అనుకున్నా అని చూస్తే ప్రొఫైల్ పిక్చర్ వేది. అప్పటికి అందరూ చాలామంది కేఎస్ వాస్ అనే సంబోధిస్తున్నారు. అప్పుడు చూసిన బొమ్మల్ని మళ్ళీ వారు పరిచయాలు ఈ మధ్యకాలంలో ఒక 2-3 కార్యక్రమాలకి వారు అటెండ్ అవ్వడం జరిగింది. వారిని చూసినప్పుడల్లా మాకు ఒక విధంగా అప్పుడప్పుడు దాన్ని ఏమంటారు, గిల్టీ ఫీలింగ్ ఉంటుంది. ఎందుకనంటే ఇప్పటికీ కూడా మన మదిలో ఉండే ఆ భావాలు వెలికి తీయడానికి సమయం లేక ఈ బ్రతుకు తెరువు అనే దాని మీదే ఉండిపోతాం. అంటే వారిని చూసినప్పుడల్లా మనకు అనిపిస్తూ ఉంటుంది, ఏంటి what is the Rambabu, నువ్వేంటనేది బయటికి రావాలి, వేరే వాళ్ళకి ఏ అవసరం ఆ అవసరం తీరుస్తున్నావు, ఇప్పుడు నేనేంటనేది తెలియాలి. ఈ ఇన్స్పిరేషన్ తోటే 2005లో స్వతంత్ర సమరయోధుల భవనంలో ఫ్రీడమ్ ఫైటర్స్ భారతీయ స్వేచ్ఛ అనే పేరు మీద కొన్ని బొమ్మలు వేయడం జరిగింది. అయితే ఆ ఇన్స్పిరేషన్ వచ్చింది కానీ ఆ మోడల్ కాదు, అంటే నా నుంచి కొద్దిగా దూరంగా జరిగి, అంటే అప్పటి వరకు ఉండే రాంబాబు నుంచి కొద్దిగా దూరంగా జరిగి ఆ క్యారెక్టర్ని సింబాలిక్గా కొన్ని బొమ్మలు వేయడం జరిగింది. 30 పెయింటింగ్స్ చేశారు. వీరితో పాటు సంజీవరావు గారు వాళ్ళ అన్నయ్య గారని శంకరాచార్య గారు ఉండేవారు.
శంకరాచార్య.
ఈ శంకరాచార్య గారు వాళ్ళ అబ్బాయి నా కొలీగ్, ఆయన చాలా పెద్దవారు, ఆయన కూడా రిటైర్ అయిపోయారు. ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు నా బొమ్మలు చూసి చాలా మెచ్చుకుని, కానీ నువ్వేంటో తెలియాలి, ఇప్పుడు నీకు ఆబ్జెక్ట్ ఎదురకుండా ఉంది, ఆ బొమ్మను నువ్వు చూసేస్తున్నావు, వెరీ గుడ్, ఇది ఈ స్టేజ్ కూడా అవసరమే, కానీ ఇక నుంచి ఇంకా ముందుకు వెళ్ళాలి అంటే దాని నుంచి నువ్వు బయటికి రా, శంకరాచార్య గారు చెప్పిన మాట అని వారేసిన బొమ్మల్ని సింబాలిక్గా కొన్ని బొమ్మలు చూపించారు నాకు. ఆ రోజు. కొన్ని మన కృష్ణలంక మ్యూజియంలో, ఇప్పుడు లేదా మ్యూజియం, ఒక బొమ్మ 3-4 పెట్టారు వారు.
అంటే నేచర్లో ఉండే వస్తువుని వాడుతూ ఆ బొమ్మ యొక్క ఆ ఏదైతే సబ్జెక్ట్ తీసుకున్నామో ఆ సింబల్స్ తీసుకుని ఈ సింబల్స్ ద్వారా అది ఆ విషయాన్ని తెలియజేయడం ఎట్లా అని వారు, అంటే నా నేపథ్యంలో నేనుండే ప్లేస్లో, మాకు ఎందుకంటే సెలవులు గట్రా ఎవరు ఎక్కడ బయటికి గట్రా పోలేము, ఆదివారం ఒకటే, ఆ ఆదివారం కూడా అన్నీ మా చేతుల్లో ఉండవు. అందుకని ఇక్కడే ఉన్నాం. కానీ ఇక్కడలోనే నాకు పరిచయమైన వ్యక్తుల్లో వాసు గారు, శంకరాచార్య గారు. ఎందుకంటే సంజీవరావు గారు తెలుసు, అంటే సంజీవరావు గారి అన్ని పోర్ట్రేట్లు చూశాను, వేరే వేరే వేసి ఉండొచ్చేమో కానీ నాకైతే తెలీదు. వీళ్ళ దగ్గర నుంచి నేను పొందిన స్ఫూర్తి ఎంత వయసు వచ్చినా ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నేను చేయలేకపోతున్నాను. వారికి ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మేమందరం కళాకారులమే కనుక వారికి ఇచ్చే నిజమైన నివాళులు ఏంటంటే, ఒక ఆర్టిస్ట్గా మనం బ్రతుకు తెరువుకి ఏది చేసినా కానీ ఒక ఆర్టిస్టు తన మదిలో ఏదైతే మెదులుతున్నాయో, తన ఆలోచనలు ఏవైతే వస్తున్నాయో ఆ ఆలోచనలన్నీ ఎప్పుడైనా కానీ క్యాన్వాస్ మీద పెట్టాలి. పెట్టినప్పుడు అప్పుడు మనం ఆర్టిస్ట్ అని పక్కన రాసుకుంటే అది నిజంగా వారికి మనం ఇచ్చిన నివాళులని నా ఉద్దేశం. ఎందుకనంటే వాసు గారు చూపించిన వాళ్ళ శిష్యులు కూడా మాట్లాడారు. ఆ రోజైతే నాకు వారి ఉద్రేకాన్ని, ఆ ఎమోషన్స్ వాళ్ళు ఫీల్ అయ్యే విధానం, అంటే నాకు గురువు గారు కాదు వారు, వారి నుంచి నేను ఇన్స్పిరేషన్ పొందాను. ఒక నెల రోజులు వారి కింద పనిచేశాను ఆ కళాదర్శి. అందుకని గురు సమానులే. వారు ఎప్పుడూ ఒక మాట రెండు సందర్భాల్లో నాకు మాట్లాడడం జరిగింది. అది నేను కూడా కళ్ళారా చూసా. ఈ మధ్యకాలంలో విజయవాడ ఆర్ట్ సొసైటీకి నేను పూర్వ అధ్యక్షుడిగా చేశాను ఒక 4 నెలల క్రితం వరకు. ఆర్ట్ క్యాంపులు పెట్టేవాళ్ళం. ఈ ఆర్ట్ క్యాంపులు కూడా బొమ్మలు అక్కడ చూసి ట్రేస్ చేసి డ్రాయింగ్ చేస్తారు. కనీసం వాళ్ళు సొంతంగా క్యాన్వాస్ పాడవకుండా ఒక పేపర్ మీద వేసుకుని అప్పుడు దాన్ని ట్రేస్ చేయడం కూడా కాదు, డైరెక్ట్ బొమ్మలే తీసుకొచ్చేస్తున్నారు, అక్కడే ట్రేస్ చేసేస్తున్నారు బొమ్మలు. ఇందులో తప్పులు పట్టడానికి కాదు, వారిని స్ఫూర్తిగా పొందాలి అంటే మనం ఈ విధంగా ఫ్రీ హ్యాండ్ నేర్చుకోవాలి. ఈ యాబ్స్ట్రాక్ట్ మన భావాల్ని వ్యక్తపరచాలంటే ఇందుట్లోనే ఎక్కువ అవకాశాలు ఉంటాయి కనుక మనం అందరం ఆ విధంగా ముందుకెళ్తే వారికి మనం నిజమైన నివాళులు అర్పించినట్టు అవుతుందని ఈ అవకాశాన్ని ఇచ్చిన నిర్వాహకులకి మరొకసారి ధన్యవాదాలు. ఎక్కువగా మాట్లాడుకుంటే క్షమించాలి, ఎందుకంటే వారు గుర్తుకు రాగానే అన్నీ గుర్తుకొస్తాయి, ఇంకా ఏవో గుర్తుకొచ్చేస్తున్నాయి కానీ నేను కంట్రోల్ చేసుకుంటున్నాను. Thank you.
ప్రతి ఒక్కరికి కూడా స్పెషాలిటీ ఉండాలి, ఒరిజినాలిటీ ఉండాలి. అప్పుడే వారిని అందరూ కూడా గురుభావంతో చూడగలిగిన పరిస్థితి ఉంటుంది అనేది మీరు చెప్పిన మాటను బట్టి నాకు అర్థమైంది. మామూలు మేము ఎప్పుడు కూడా ఈ కవులు, రచయితలు వీళ్ళతో పాటు ఎక్కువ ప్రయాణం చేస్తూ ఉంటాం. వీళ్ళు కొంతమంది ఏం చేస్తారంటే ఒక కథ రాస్తారు, ఒక పెద్ద కథ రాస్తారు, ఒక సీరియల్ రాస్తారు, ఒక నవల రాస్తారు. ఇక ఆ తర్వాత ఏంటంటే కవిత్వానికి వెళ్తారు. కవిత్వానికి వెళ్ళి ఆ కవిత్వంలో ముందు ఒక గేయం రాస్తారు. ఆ తర్వాత ఒక 4 పాదాలతో 3 పాదాలతో ఒక మినీ కవితను రాస్తారు. అంటే ప్రతి దాంట్లోనూ మా ముద్ర ఉంది అని చెప్పి చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు ఈ కవులు, రచయితలు. ఈ చిత్రకారులకి అంత స్వేచ్ఛను అంత ఇది లేదని చెప్పి నేను భావిస్తున్నాను మీరు చెప్పిన దాన్ని బట్టి. ఎందుకంటే ఒక స్టైల్ ఆఫ్ ఆర్ట్లోకి వెళ్ళాక ఇక రెండో స్టైలు, మూడో స్టైలు వాటికి వెళ్ళటానికి చాలా కష్టం. అటువంటి కష్టాలన్నీ అధిగమించిన అత్యంత ప్రతిభావంతుడైన చిత్రకారులు K S Vas గారు అని చెప్పి మీరు చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమైంది.